కంటోన్మెంట్ వాసుల కల ఎట్టకేలకు నెరవేరింది. కంటోన్మెంట్ బోర్డు జీహెచ్ఎంసీలో విలీనానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో అక్కడ సంబరాలు జరిగాయి.
కంటోన్మెంట్ వాసుల ఎదురుచూపులు ఫలించాయి. తెలంగాణ ప్రభుత్వం చొరవతో కంటోన్మెంట్ ఏరియాలో సామాన్య ప్రజలు నివసించే ప్రాంతాలను జీహెచ్ఎంసీలో విలీనం చేయడానికి రక్షణ శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కేంద్రం నిర్ణయంతో కంటోన్మెంట్లో పండగ వాతావరణం నెలకొంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కృషితోనే ఇది సాధ్యమైందంటూ కంటోన్మెంట్ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో సంబరాలు అంబరాన్నంటాయి. సీఎం రేవంత్ రెడ్డి ఫోటోకు పాలాభిషేకం చేసి బైక్ ర్యాలీ నిర్వహించారు. తరతరాలుగా ప్రజలు ఎదుర్కొంటున్న కంటోన్మెంట్ సమస్యకు చెక్ పడిందంటున్నారు ఎమ్మెల్యే శ్రీ గణేష్.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజే కంటోన్మెంట్ ప్రజలకు స్వతంత్రం వచ్చినట్టుంది. ఎందుకంటే స్వతంత్రం దేశానికి వచ్చిన ఈ కంటోన్మెంట్ బోర్డులో ఉన్న ప్రజలకు ఇప్పటికీ బ్రిటిష్ రూల్సే కొనసాగుతుంది. అదేవిధంగా పరిపాలన ఉన్నందుకు ఇక్కడున్న స్థానిక ప్రజలందరూ ద్వితీయ శ్రేణి పౌరుల్లాగా నివసిస్తున్న పరిస్థితి, డెవలప్మెంట్కు నోచుకోలేని పరిస్థితి, అన్ని విధంగా వెనుకబడిపోయారు.
మిలిటరీ స్టేషన్ మినహా కంటోన్మెంట్లోని నివాస ప్రాంతాలకు జీహెచ్ఎంసీ పరిధి విస్తరిస్తుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో సంప్రదింపులు జరిపి చర్యలు తీసుకోవాలని రక్షణ శాఖ బోర్డు అధికారులను ఆదేశించింది.